అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rudrala Sridevi triple seven. ఈరోజు వీడియో ఏమిటంటే, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే ఫ్రెండ్స్, ఒక పెద్ద స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు శనగపిండి, అలాగే వాడని టీ పొడి ఒక రెండు స్పూన్లు, అలాగే జాంగ్రీ కొంచెం. ఈ పూలు పూయని మొక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటికి ఒక్కొక్క స్పూన్ ఇచ్చామంటే ఫ్లవర్స్ బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇదే ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఇక్కడ మల్లె చెట్టుకు వేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక కమలా పండు చెట్టు ఉంది, ఆ చెట్టు కూడా వేస్తున్నాను. కొంచెము మట్టి పక్కకు తీసి వేసి వేయాలి ఒక్కొక్క స్పూన్. అప్పుడు ఈ మొక్కలు పూలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మందారం చెట్టు ఉంది ఫ్రెండ్స్, పూలు పూస్తుంది. ఇది అపార్ట్మెంటు కదా ఫ్రెండ్స్, పువ్వులు రావడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే మనము ఇలాంటివన్నీ వాడాలి. ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే మొక్కలు బాగా పెరుగుతాయి, పువ్వులు బాగా పూస్తాయి. ఇక్కడ నాటు కాగడా మల్లె ఇది, దానికి ఒక స్పూన్ ఇచ్చాను.
అలాగే ఇక్కడ ఒక మల్లె మొక్క ఉంది. ఇక్కడ కూడా ఈ మల్లె మొక్కకి ఇస్తున్నాను. అలాగే డిఏపి కూడా కొద్ది కొద్దిగా ఇస్తున్నాను. డిఏపి కూడా వాటితో పాటు ఎక్కువ లేకుండా ఒక కాల్ స్పూన్ డిఏపి కూడా ఇస్తున్నాను. మట్టి తోడి వాటిల్లో కలిపేయాలి. మట్టి ఒక సైడ్కి తీసి డిఏపి కూడా అది ఒక సైడ్ తీసి వేయాలి. ఎక్కువ ఎక్కువ లేదు ఫ్రెండ్స్, ఎక్కువ ఎక్కువ వేయకూడదు. ఇది ఇది ఆర్గానిక్ కాదు కాబట్టి కొంచెం కొంచెం వేయాలి. డిఏపి చూడండి, అటువైపు కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, చూద్దాం. అక్కడ మొక్కలు కూడా ఇవ్వాలి. జస్ట్ ఎక్కువ ఇవ్వకూడదు. ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి, ఇస్తున్నాను చూడండి.
ఇదిగోండి, ఇక్కడ కూడా ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మనం పౌడర్ ఫామ్లో చేసి ఇవ్వాలి మొక్కలు. ఇది ఆల్రెడీగా ఈ ఫర్టిలైజర్ బెల్లం కలిపిస్తున్నాం కాబట్టి మట్టి లూజ్ అయిపోతుంది, అలాగే మొక్కలు తీసుకుంటాయి. ఇది బెండ మొక్క ఫ్రెండ్స్. ఇది రాధా మనోహర చెట్టు. ఇది మేము కడపలో పెంచేటప్పుడు బాగానే పువ్వులు వస్తుండేవి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎందుకో రావటం లేదు. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అస్సలు రావటం లేదు. అందుకే నేను అందుకే నేను ఈ ఫర్టిలైజర్ వీటికి ఇస్తున్నాను. మొక్కలకు చాలా బలం ఫ్రెండ్స్. లిక్విడ్ రూపంలో ఇస్తే వాటర్ ద్వారా కలిసిపోయి వెళ్ళిపోతాయి కదా పోషకాలు. అందువల్ల ఇలా పౌడర్ ఫామ్లో పౌడర్ చేసి ఇస్తున్నాను. పౌడర్ అంటే పౌడర్ కాదు ఫ్రెండ్స్, ఈ ఫర్టిలైజర్ ఇలా పౌడర్ అంటే ఈ మూడు పదార్థాలు కలిపి ఇవ్వడం వల్ల మొక్కలకు మొక్కలు హెల్తీగా పెరుగుతాయి.
అది ఏమిటంటే శనగపిండి, అలాగే బెల్లం, టీ పౌడర్, డిఏపి, ఈ నాలుగు కలిపి ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇంతే ఫ్రెండ్ వాటికి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తూ ఉంటాను ఫ్రెండ్. బాయ్.